ఈ నెల ఏడున జరిగే వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఉత్సవాలు జరుపుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా SP గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ తెలిపారు. బుధవారం అన్ని మత పెద్దలతో కలిసి ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు.
మనం ఈ యొక్క పండుగలను గత మేరకు ఇక్కడ విచ్చేసిన మా యొక్క నాగ మన యొక్క విధి విధానాలను నిర్ణయించి అన్ని వినాయక మండపాలకు ఈ ఆదేశాలను అందజేసి పోలీస్ శాఖకు కానీ మన సోదర ఇతర మైనార్టీ మరి క్రిస్టియన్ ముస్లింలందరూ కూడా కలుపుకొని మరి వారందరూ కూడా మనం మనతో పాటు కొనసాగించేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో మరి జనాభా పెరిగిన సందర్భంగా.
और मैं तमाम लोग जो आए हुए हैं, मैं उनका शुक्रिया अदा करता हूँ कि हम सब मिलकर एकजहती के साथ, अपने इत्तेफाक के साथ मामलात को करें। बस आपसे गुजारिश इतनी है कि ज़रा अज़ान के टाइम पर थोड़ा सा माइक।
చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎక్కడ జరగదు. ఒక పండుగకు మా చాలా మంది తెలియకపోతూ ఈ నాగరికంలో క్రిస్మస్ పండుగ కూడా అందరు హిందువులందరూ సోదరులు కూడా ముస్లిమ్స్ అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తారు. ఒకరింట్లోకరు వచ్చి దావత్లో ఉంటారు. మేము రంజాన్ అప్పుడు కూడా అందరి ఇండ్లకు పోతాం. ఇక్కడ వినాయక చవితి వినాయక చవితిలో కూడా మేము అందరు పోతుంటాం. కానీ నిమజ్జనంలో ఈరోజు విపరీతమైన పోకడలు వచ్చినందుకొరకు ఆ నిమజ్జనంలో పాల్గొనలేకపోతున్నాం. ఒకసారి పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇంతకుముందు ఒక టూ త్రీ ఇయర్స్.
सोचता हूँ और मिलादुन्नबी के मौके पर यहाँ पे एसपी साहब, डीएसपी साहब, सीआई साहब, एसआई साहब का शुक्रिया अदा करता है। साथ ही साथ यहाँ पे जो हिंदू भाई, क्रिश्चियन भाई यहाँ पे तशरीफ़ लाए, उन सब का शुक्रिया अदा करते हैं। बहुत सालों से हमारे पास नागर करनूल में ये प्रोग्राम होता है, पुलिस डिपार्टमेंट की तरफ से ये प्रोग्राम होता है, लेकिन अल्हम्दुलिल्लाह नागर करनूल में हर फेस्टिवल्स में, चाहे हिंदू फेस्टिवल्स हो, मुस्लिम फेस्टिवल्स हो, क्रिश्चियन फेस्टिवल्स हो, कभी भी कोई भी प्रॉब्लम नहीं हुआ। एक दूसरे को कोऑपरेट करते हुए यहाँ के लोग गंगा जमुना तहजीब के तरीके से जी रहे हैं।
ये एक बेहतरीन सबूत है नागर करनूल के लोगों का कि दूसरी जगह का मामला क्या है वो नहीं मालूम, लेकिन नागर करनूल की सरजमीन ऐसी है कि यहाँ पे आज तक भी कोई प्रॉब्लम नहीं हुआ।
ప్రతి ఒక్క మతాన్ని గౌరవిస్తూ ప్రతి ఒక్కరిని మనలో మనం కలుపుకుంటూ, మనకు ఇంతకుముందే మన ఒక కవి, గొప్ప కవి, సారే సహాసే అచ్చా హిందూ సితా హమారా హంగుల్ బులే కీసికి ఏ గుల్ సితా హమారా అనే గేయం ఇది ఒక మన మహమ్మద్ ఇక్బాల్. అంటే ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు అందరం స్వేచ్ఛ సమానత్వంతో హిందూ కానీ ముస్లిం కానీ బాయ్ బాయ్ అంటూ జీవిస్తూ నక్షత్రాల వలె ఈ భూమి మీద మనం మన నక్షత్రాలు ఎలా ఉన్నావో అలా కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోన అప్పుడే చెప్పారు. కాబట్టి ఆ విధంగా ఒకరికొకరు కలిసిమెలిసి ఉంటూ ఒకరి మతాన్ని ఒకరు స్వీకరిస్తూ గౌరవిస్తూ మనము మంచిగా ఈ యొక్క గణేష్ చవితిని మంచిగా ఘనంగా నిర్వహిస్తుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క గణేష్ పండుగను.
వరకు దాదాపు ఒక ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం వరకు ఏ విలేజ్ లో చూసినా కానీ ఒకటే విగ్రహం పెట్టేవాళ్ళు. ఒక విగ్రహం పెట్టి ఊరంతా అక్కడ పూజలు చేసి ఆ ఒక్క విగ్రహాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి మూడో రోజు కానీ ఐదో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ తీసుకుపోయి నిమజ్జనం చేసేవారు. ఊరంతా కలిసి అత్యంత భక్తి శ్రద్ధలతోని మంచి ప్రొసెషన్తోని భక్తి పాటలతోని తీసుకుపోయి నిమజ్జనం చేసేవారు. రాను రాను యూత్ పాశ్చాత్య సంస్కృతి అలవాటుపడి డీజేలు పెట్టుకొని ఎగిరి డ్యాన్సులు చేసుకుంటూ అడ్డమైనటువంటి పాటలను పెట్టి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా తీసుకుపోతున్నారు. ఇది భక్తి అనిపించుకోదు, భక్తి అనిపించుకోదు. కాబట్టి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, మనము భగవంతుని వినాయకుని చవితి చేస్తున్నాం అంటే భక్తి భావంతో చేస్తున్నాం. కాబట్టి ఆ భక్తి భావంతో చేయాలనేటటువంటి ఒక ఆలోచన ప్రతి మనిషి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి వినాయక నిమజ్జనం, వినాయక చవితి స్టార్టింగ్ కాడ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక భక్తిపూర్వకమైనటువంటి వాతావరణంలో జరుపుకొని నిమజ్జనం చేసినప్పుడు మనకు మన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, గణేష్ నిమజ్జనం గణేష్ నిమజ్జనం చేసేటప్పుడు ఇప్పుడు మనం ఆలోచన చేసినట్టయితే ఈ గణేష్ ఉత్సవ నిమజ్జనాన్ని చాలా ప్లేసులలో మనము అబ్జర్వేషన్ చేసినట్లయితే, నేను ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పనిచేసిన తర్వాత తాండూరు వికారాబాద్ లో కూడా పనిచేసినాము. ఎక్కడైనా ఒక గణేష్ ఉత్సవ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. గణేష్ ఉత్సవ కమిటీకి చైర్మన్ గా మున్సిపల్ కమిషనర్ ఉంటారు. తర్వాత ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు ఉంటే ఎమ్మెల్సీ గారు, తర్వాత ఎంపీ గారు, తర్వాత విలేజ్ లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఎల్డర్స్ ఎవరైతే ఉంటారో ముస్లిమ్స్ నుంచి కానీ క్రిస్టియన్స్ నుంచి కానీ, అదేవిధంగా హిందువులలో ముఖ్యమైనటువంటి ఎల్డర్స్ కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ కలిసి ఒక డేట్ డిసైడ్ చేసుకుంటారు. ఒక డేట్ డిసైడ్ చేసి ఆ డేట్ రోజు ఒక పెద్ద స్టేజ్ వేసి విగ్రహాలన్నీ కూడా ఒక ప్రొసెషన్ లాగా వెళ్ళినటువంటి ఈ- ఈ నిమజ్జనానికి బయలుదేరినటువంటి విగ్రహాలన్నీ కూడా ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్ రోజు బయలుదేరినటువంటి విగ్రహాలన్నీ కూడా సాంస్కృతిక ఆ, కార్యక్రమాలతోని, కొన్ని కోలాటాలతోని, కొన్ని భజనలతోని, కొంతమంది లేడీస్ డ్యాన్స్ తోని, కొంతమంది డీజేలతోని రకరకాలుగా అన్ని విగ్రహాలు కూడా రకరకాల స్థితుల్లో అలంకరణ చేసి ఒక ఉత్సవ ఉత్సవం లాగా వస్తూ అక్కడ ప్రొసెషన్ నిమజ్జనం బయలుదేరినప్పుడు అక్కడ ఉన్నటువంటి విగ్రహాలలో ఏ విగ్రహం అయితే ఒక సాంస్కృతి సాంప్రదాయాలతో మంచిగా ఆ, అలంకరించుకొని భక్తి భావంతో బయలుదేరినటువంటి విగ్రహం ఉంటుందో దానికి ఒక అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను తాండూరులో, తాండూరు టౌన్ లో, అదేవిధంగా వికారాబాద్ టౌన్ లో కూడా ఆ, ప్రత్యక్షంగా దాదాపు ఒక టెన్ ఇయర్స్ వరకు నేను అక్కడ యాజ్ ఎస్ఐగా, సిఐగా పనిచేసిన సందర్భంలో చూడడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూడా ఆ విధమైనటువంటి ఆ, ఒక మంచి సాంప్రదాయాన్ని ఈ సంవత్సరం నుంచి తీసుకొస్తా తీసుకు రావాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. దీనికి ఏమైనా చిన్న చిన్న అభ్యంతరాలు ఉన్నట్లయితే మేము ఉన్నాం, మా ఎస్ఐ గారు, సిఐ గారు, నేనున్నాను. మీరందరూ కూడా రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి మా దగ్గర కూర్చొని ఒక కమిటీని ఫామ్ చేసుకొని ఆ విధంగా ఈ సంవత్సరం నుంచి ఒక ఒక పద్ధతి ప్రకారంగా, అంటే మూడు రోజులకు కొంతమంది, ఐదు రోజులకు కొంతమంది, తొమ్మిది రోజులకు కొంతమంది, పదమూడు రోజులకు కొంతమంది, ఇరవై రోజులకు కొంతమంది చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పోయినసారి. ఎందుకంటే పోయినసారి నేను ఈ
పోయి హిందూ కమ్యూనిటీ ముందు పోయి అక్కడ యాక్టర్ సౌండ్ పెట్టి డిస్టర్బెన్స్ చేస్తారు. ఈ టైప్ లో చేయవద్దు. ఈ టైప్ లో ఏం బెనిఫిట్, ఎవరికి బెనిఫిట్ రాదు. ఇది small five minutes ten minutes only లేక అది నిమిషాలు ప్రోగ్రామ్, అది డ్రామా ఉంది. అది తర్వాత ఏం బెనిఫిట్ లేదు. అన్నెసరీ మీకు డ్యామేజ్ అయితే, మన శాంతి భద్రత నష్టం అయితే, అండ్ అన్నెసరీ ఇన్నోసెంట్ పర్సన్ కి డ్యామేజ్ అయితే మీకు తెలియదు. మీరు ఏదైనా చిన్న పని చేస్తే మీ అన్ని ఫ్యామిలీ సఫర్ అయితే, ఒక ఇంటికి ఒక పర్సన్ పైన కేసు అయితే, ఒక పర్సన్ పైన ప్రాబ్లం అయితే అందరు ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అయితే, ఒకటి పర్సన్ కాదు. సో దాని గురించి మీరు ఆలోచన పెట్టి ఈ కంపల్సరీ మన ఈ శాంతిత శాంతి భద్రత ఇక్కడ మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఉండాలి. ఇప్పటి వరకు ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఇక్కడ జరగలేదు. నా అనుమానం ఉంది, ముందు కూడా జరగట్లేదు. ఇప్పుడు కాదు, ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కూడా నేను చెప్తున్నాను, ఇక్కడ ఏదైనా అది అవకాశం కూడా లేదు. మీరు ప్రశాంతంగా అందరూ కలిసి ఒక భాయి బహన్ లాగా ఉంటే కంపల్సరీ మన ఈ అన్ని ఫెస్టివల్స్ ఇక్కడ ప్రశాంతంగా కంప్లీట్ అయితే. నేను రెగ్యులర్ గా చెప్తాను, అది పెద్ద పెద్ద మహంతలు సంతలు చెప్పారు, మీరు ఆలోచన చేయండి. ఒక దివాళీ ఉంది, దివాళీ మన హిందూ ఫెస్టివల్ దివాళీ. దివాళీలో ఇంగ్లీష్ లో చెప్తే ఏ స్పెల్లింగ్ వస్తే లాస్ట్ లో డిఐడబ్ల్యూఏఎల్ఐ, లాస్ట్ లో త్రీ వర్డ్స్ ఏ ఉంది ఏఎల్ఐ. దివాళీలో లాస్ట్ లో లాస్ట్ త్రీ వర్డ్స్ ఉంది అలీ, అలీ ముస్లిం నేమ్ ఉంది. తర్వాత మీరు రంజాన్ ఆలోచన చేయండి, రంజాన్ లో స్పెల్లింగ్ ఏముంది ఆర్ఏఎం జెడ్ఏఎన్, స్టార్ట్ ఇక్కడ అవుతుంది ఆర్ఏఎం రామ్. సో మన ఫెస్టివల్ లో కూడా అది పేరు ఉంది. అది మన దివాళీ ఫెస్టివల్ లో ముస్లిం పేరు ఉంది, ముస్లిం ఫెస్టివల్ లో మన హిందూ పేరు ఉంది. ఇంత అందరు కలిసి మన ఇప్పటి వరకు చేస్తున్నారు. అందరు ధర్మలో టీచింగ్ ఒకటి ఉంది.
అందరూ మన హిందూ ధర్మం కానీ, ముస్లిం ధర్మం కానీ, క్రిస్టియన్ ధర్మం కానీ, అందరూ అది పేద మనిషి ఎవరు మన గురువులు ఉన్నారు, అందరూ ఒకటి మాట చెప్పారు. ఓన్లీ వాళ్ళ డైరెక్షన్, వాళ్ళ ప్రాసెస్ ఇంకా వేరే ఉంది. లేదా అందరూ లాస్ట్ అల్టిమేట్ సాల్వేషన్ మోక్ష అందరూ ఇంకా సేమ్ ఉంది. సో దాని కాబట్టి అన్నెసరీ ఇది రిలీజియస్ రిలీజియస్ హిందూ ముస్లిం అది చేసి మనకి ఏం బెనిఫిట్ రాదు. సో ఇది ఆలోచన చేసి మన ఆ, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కి మన ఈ నాగర్ కర్నూలు డిస్టిక్ లో ఈ అప్కమింగ్ హిందూ ఆ, గణేష్ ఫెస్టివల్ తర్వాత ముస్లిం మిలాదుల్ నబీ ఫెస్టివల్ ఖచ్చితంగా ప్రశాంతంగా జరుగుతుంది. ఈ ఫస్ట్ నేను వరకు ఎవరికి బెనిఫిట్ ఏం లేదు, అందరూ లాస్ అయితే బెనిఫిట్ ఎవరికి వస్తుంది? గొడవ చేసి ఎవరికి బెనిఫిట్ వచ్చారు ఇప్పటి వరకు? ఎవరికి లేదు. సో మీరు కొంచెం ఇది గుర్తు పెట్టుకోండి. అన్నెసరీ అది చిన్న స్మాల్ ప్రొవోకేషన్ లో ఇది ఇష్యూ అవుతుంది. మన కంట్రోల్ పెడితే ఖచ్చితంగా ఇది అనేక మన ముందు ఫెస్టివల్ కూడా ఆ, ప్రశాంతంగా జరుగుతుంది. తర్వాత సోషల్ మీడియాలో ఎస్పెషల్లీ చెప్పాలి అంటే ఈ అడ్మిన్ ఉంటారు, తర్వాత అనేక చాలా మంది మెంబర్ ఉన్నారు. నా తరపు నుంచి అడ్మిన్ లో ఒకటి రిక్వెస్ట్, ఎవరైనా మెంబర్ ఈ గ్రూప్ లో సోషల్ మీడియా గ్రూప్ లో ప్రొవోకింగ్ పోస్ట్ పెడతారు, ఇమీడియట్ గా ఈ మెంబర్ లో రిమూవ్ చేయాలి, పోస్ట్ రిమూవ్ చేయాలి. మీ చేతిలో ఉంది అది, అడ్మిన్ చేతిలో కంపల్సరీ ఉంది అది. ఎవరైనా ఏ కమ్యూనల్ పోస్ట్ పెడతారు, అది ప్రొవోకింగ్ ఇన్సల్టింగ్ పోస్ట్ పెడతారు, అప్పుడు ఇమీడియట్ గా అడ్మిన్ ముందు వచ్చి అది మన డిలీట్ చేయాలి, అది మెంబర్ కు రిమూవ్ చేయాలి. లేదా మన వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ అందరు.